ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. daivadarshan ప్రేక్షక మహాశయులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా నమస్కారం. యొక్క వీడియోలో చిన్న విషయాన్ని తెలుసుకునే చిరు ప్రయత్నము మాత్రమే చేద్దాము. ప్రతినిత్యము దీపారాధన ఏ సమయంలో చేయాలి అనే ఒక విషయాన్ని తెలుసుకుందాము. దీపారాధన ఉదయాన్నే చేయాలని అందరూ చెబుతూ ఉంటారు. ఉదయం అంటే ఎప్పుడు, ఎలా? సూర్యోదయానికి ముందు రెండు గంటల ముందు బ్రహ్మ ముహూర్తము, రెండు గంటలు లేదా రెండున్నర గంటలకు ముందు బ్రహ్మ ముహూర్తము అంటారు. వీలైన వీలైన వాళ్ళు మాత్రము తప్పకుండా బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేసినట్లయితే ఆ రోజంతా కూడా శుభప్రదంగా సాగిపోతూ ఉంటుంది. ఇక వీలు కాని వాళ్ళు సూర్యోదయానికి ముందు ఒక ఐదు నిమిషాల ముందు కా ఎందుకు కాదు, సూర్యోదయానికి ముందు ఆ విధంగా దీపారాధన చేసుకోవడం చాలా మంచిది. ఇక ఆ సమయాన్ని తప్పింది అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మళ్ళీ దీపారాధన చేసుకోవచ్చు. సూర్యోదయం అయిన తర్వాత దీపారాధన చేయకపోవడము మంచిది. ఇక మళ్ళీ ఎప్పుడు చేయాలంటే ప్రాతంకాలం అంటారు. ప్రాతంకాలం అంటే ఉదయాన్నే, బ్రహ్మముహూర్తం అంటే నాలుగు నాలుగున్నర గంటల ప్రాంతంలో బ్రహ్మముహూర్తము. ప్రాతంకాలం అంటే ఆరు గంటలకు ముందు ప్రాతంకాలం. ఇక మధ్యాహ్న కాలము పన్నెండు నుంచి పన్నెండున్నర లోపు దీపారాధన కూడా చేసుకోవచ్చు. శుభం భూయ. శ్రీ గురుభ్యో నమః.